హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్ మరియు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, నిన్న హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వడితెల సతీష్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరియు బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని విమర్శించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. సతీష్ బాబు గారు, మీకు పొన్నం ప్రభాకర్ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని శ్రీనివాస్ గారు అన్నారు. మీరు అధికారంలో ఉన్న 10 సంవత్సరాల్లో మీ కేసీఆర్ కుర్చీ వేసుకుని కూర్చొని గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తా అన్నాడని, మీరు కేసీఆర్ 10 సంవత్సరాలలో గౌరవెల్లి ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయలేదని ఆయన ప్రశ్నించారు. మీరు 10 సంవత్సరాల్లో గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయక గుడ్డిగుర్రాల పనులు తోమర సతీష్ బాబు గారని ఆయన ఎద్దేవా చేశారు. పొన్నం ప్రభాకర్ గారు గెలిచి 18 నెలల్లోపే హుస్నాబాద్ నియోజకవర్గాన్ని 1200 కోట్ల నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తూ, అలాగే గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయడం కోసం 427 కోట్ల నిధులు మంజూరు చేయించిన పొన్నం ప్రభాకర్ గారిపై చౌకబారు విమర్శలు చేస్తే చూస్తూ ఎవరు ఊరుకోరు సతీష్ బాబు గారే అని తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు ప్రశ్నించారు.